హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి కర్నూలు అయితే మనం పంపించడం జరిగిందండి. సోనాలి మూడు వందల పిల్లలను, అలాగే టర్కీ కేజీ సైజు ఒక ఇరవై బార్డ్స్ అయితే పంపించడం జరిగింది. ఇవన్నీ ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు అయితే మనం గంపల్లో పెట్టి పంపించడం జరిగింది. టోటల్గా తొమ్మిది గంపల్లో అయితే పెట్టి పంపించడం జరిగింది. మీరు చూడొచ్చు, క్వాలిటీ అంతా గమనించండి. మొత్తం అన్నీ కూడా క్వాలిటీగా ఉన్న పిల్లలు అయితే మనం పంపించడం జరుగుతుంది. ఏంటంటే గంపల్లో పెట్టడం వల్ల ఏంటంటే ఎక్కడా కూడా పిల్ల అనేది మోటాలిటీ కాకుండా ఉంటుంది. అలాగే అట్ the same time ఏంటంటే పిల్ల అనేది ఎక్కడ కూడా నలగదు, మోటాలిటీ ఎలా కాదు, అలాగే పిల్ల కూడా నలగదు. మీకు అన్ని వ్యాక్సిన్స్ అయిన పిల్లలు అయితే మనం పంపించడం జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మనం పంపిస్తాము. క్వాలిటీ అయితే గమనించండి ఫ్రెండ్స్. మొత్తం అన్ని కూడా ఎంత యాక్టివ్గా ఎలా వెళ్తుందో చూడొచ్చు. కస్టమర్ చాలా సాటిస్ఫై అయ్యారు. అలాగే ఇవి వచ్చేసి ఏంటంటే మనం అసీలు అలాగే సోనాలి రెండు కలిపి కావాలన్నారు బ్రదర్ అయితే. ఈ విజయనగరం అయితే ఒక యాభై పిల్లలు అయితే పంపించడం జరిగింది. ఎక్కడ కూడా క్వాలిటీ విషయంలో అయితే మనం కాంప్రమైజ్ అయ్యే పరిస్థితే ఉండదండి. అలాగే ఫర్దర్గా ఏమైనా వ్యాక్సిన్స్ ఉన్నా కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఎవరికి కావాల్సినా కూడా మన మన దగ్గర ఒక యాభై పిల్లలు అయితే మనం పంపించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికి కావాల్సినా కూడా మీరు అయితే బుక్ చేసుకోండి. స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను. ఇంకోటి సోనాలి, అసీలు, కడక్నాథ్, గిన్ని, టర్కీ మీకు ఏది కావాల్సినా కూడా అన్నీ కలిపి కూడా మనం పంపించడం జరుగుతుంది. కాకపోతే మినిమం యాభై పిల్లలు అయితే ఆర్డర్ చేయాలండి. ట్రైన్లో మీకు ట్రాన్స్పోర్ట్ ఎలా వస్తుంది ఏంటి అన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. అలాగే ఇవి వచ్చేసి ఏంటంటే మనం బాపట్లు పంపించాము. బ్రదర్ అయితే నెల పిల్లలే కావాలన్నారు. మొత్తం ఎయిట్ బాక్సెస్లో అయితే మనం పంపించడం జరిగింది. నెల పిల్లలకైతే అట్ట బాక్సులు సరిపోతాయని చెప్పి మనం అట్ట బాక్సులు అయితే పంపించడం జరిగింది. పిల్లలన్నీ కూడా మీరు గమనించండి. మన మనం ఏంటంటే కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియోస్ తీసుకుని మనం పెట్టడం జరుగుతుంది. మన దగ్గర వీడియోస్ అనేది కాకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియోస్ కూడా మనం పెట్టడం జరుగుతుంది. ఎక్కడా కూడా మనం ఆన్లైన్ పార్ట్స్ ఉంటారు కాబట్టి మన దగ్గర ఏంటంటే అటువంటి ప్రాబ్లం జరగదండి. పిల్లల విషయంలో కానీ అలాగే మీకు డబ్బుల విషయంలో కానీ ఎక్కడ కూడా ప్రాబ్లం జరగదు. ఒకటే నెంబర్ మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఎయిట్ ఇయర్స్ నుంచి మనం ఈ ఫీల్డ్లో ఉన్నాము. మీకు ఫర్దర్గా ఏమైనా వ్యాక్సిన్స్ ఉన్నా కూడా మనం చెప్పడం జరుగుతుంది friends. Okay friends, please subscribe my channel.